మహాత్మా బసవేశ్వర జయంతోత్సవ అందరికీ, తెలంగాణ వాసులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మహాత్మా బసవేశ్వరుడు పన్నెండవ శతాబ్దంలో అందరికీ సమానత్వం, స్త్రీలకు సమాన హక్కు, ఆ, బాల వివాహాలు రద్దు చేసుడు, ప్లస్ వితంతులకు వివాహము, ఇవన్నీ కూడా సంస్కరణ, సంఘ సంస్కరణలు ఎన్నో చేశాడు. పన్నెండవ శతాబ్దంలో ఆయన చేసిన అనుభవ మండపంలో ఈరోజు పార్లమెంటుకు ప్రతీకగా నిలబడ్డది. కాబట్టి ఈరోజు మహాత్మా బసవేశ్వర జయంతి చాలా ఘనంగా ప్రతి ఊర్లో కూడా జరుపుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఈ రోజు ఇచ్చేసిన వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఒకసారి మా చైర్మన్ గారు బీబీ పాటిల్ గారు, తెలంగాణ వీరశైవ లింగాయత్ ఫెడరేషన్ చైర్మన్ బీబీ పాటిల్ గారు ఈరోజు ప్రత్యేక ఆహ్వానితులుగా ఇక్కడ ఇచ్చేసి ఈ పూజా కార్యక్రమం నిర్వహించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, వారి ఆధ్వర్యంలోనే ఈరోజు మహాత్మా బసవేశ్వర విగ్రహము పదిహేళ్ళ కింద ఏర్పాటు చేయడం జరిగింది. అదే ఇప్పటికి కూడా మేము ఆనవాయితీగా అప్పటి నుంచి పదేళ్ల నుంచి కంటిన్యూగా ఇక్కడ ట్యాంక్ బండ్ పైన సికింద్రాబాద్ వీరశైవ సమాజం తరఫున మేము నిర్వహిస్తున్నాము. అలాగే ఈ రోజు విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
కార్ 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 ఇంకా వాళ్ళు వెనక పోతున్నారు.
మహారాజ్ की మహాత్మా బసవేశ్వర మహారాజ్ की మహాత్మా బసవేశ్వర లింగాయతుల ఐక్యత, లింగాయతుల ఐక్యత.
జై! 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 వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! విశ్వగురు బసవేశ్వర.